శ్రీకాకుళం జిల్లాలో అసెంబ్లీ నియోజకవర్గాల వరకు చాలా కూల్గా ఉండొచ్చేమో వైసీపీ, బట్ పార్లమెంటుని ఎందుకని కొట్టలేకపోతున్నారు?
ఈసారి కొడతామండి, ఖచ్చితంగా కొడతాం. పేరాడ తిలక్ గారు డెఫినెట్గా గెలుస్తారు. మా ఎంపీ, ఇప్పుడున్న mp rammohan naidu గారు నా వయసు వాడే, నేను తిడతా ఉంటాను కానీ తిట్టాలి. ఎందుకు తిట్టాలి అంటే, what you are as a M P, రెండుసార్లు నీకు ఎంపీగా అవకాశం ఇస్తే ఈ జిల్లాకి నువ్వు చేసింది ఏంటి? వందే భారత్ ట్రైన్ వేస్తే ట్రైన్ ఎక్కిపోయి నువ్వు ఫోటోలు దిగుతావా? మరి ఇంకెక్కడ లేవు వందే భారత్ ట్రైన్లు? నేనే వందే భారత్ కనిపెట్టాను అన్నట్టు బిల్డప్ ఇస్తాడు మా ఎంపీ. అది ఇక్కడ ప్రాబ్లం. అంటే చాలా జాలేస్తుంది నాకు. అంటే పాపం ఆయన ఏమీ చేయడానికి, ఏమీ చెప్పుకోవడానికి ఏమి లేకపోవడం వల్ల ఇలాంటివన్నీ చేస్తున్నాడేమో అని. నిన్న మొన్న ఏదో ఇక్కడ మాకు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఓపెనింగ్ అనేసి రిబ్బన్ కట్ చేస్తున్నాడు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ డ్యామేజ్ అయిపోయిందని చెప్పి ఎన్నిసార్లు మేము డిఆర్ఎంలకు రిప్రజెంట్ చేస్తున్నాం. డిఎం డిఆర్ఎం వచ్చినప్పుడల్లా కలుస్తూనే ఉంటాం, గవర్నమెంట్ దగ్గర రిప్రజెంట్ చేస్తూనే ఉంటాం. ఇవి ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా పేపర్లో వేయించుకొని, లేకపోతే సోషల్ మీడియాలో ప్రచారం చేసుకొని ఓ రకమైనటువంటి ఆయనకి ప్రచార యావ. పనులంతా మేము చేస్తాం, ప్రచారం వచ్చి ఆయన చేసుకుంటూ ఉంటాడు. ఆయన స్టీల్ కుర్చీలు వేసాడు మా రైల్వే స్టేషన్లో. ఆయన ఆయన పొజిషన్లో నిజంగా నేనుంటే రెండు వేల పద్నాలుగులో ఎంపీ అయ్యాడు ఆయన. స్టేట్ బైఫర్కేషన్ జరిగింది. కొత్తగా ఈ రాష్ట్రానికి అనేకమైనటువంటి ఇన్స్టిట్యూట్స్ తీసుకురాగలిగేటటువంటి అవకాశం ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నెసెంట్ ఆంధ్రప్రదేశ్కి చాలా ఆర్గనైజేషన్స్ ఇచ్చింది, చాలా కొత్త కొత్త ప్రాజెక్టులు ఇచ్చింది. అలా ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా ఉండి ఈ జిల్లాకు నువ్వు చేసింది ఏంటి? నువ్వు రెగ్యులర్గా ఉండడం వేరు, సెకండ్ టర్మ్ వేరు. ఓకే, నువ్వు పోనీ అపోజిషన్లో ఉన్నావు అని అనుకుందాం. సెకండ్ టర్మ్ ఏదో first five years government of India చాలా కొత్త కొత్త ప్రాజెక్టులు ఇచ్చింది కదా మనకి. ఇరవై ఎనిమిది సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ ఈ రాష్ట్రానికి ఇస్తే నువ్వు ఒక్కడు కూడా తెచ్చి నువ్వు ఈ జిల్లాలో పెట్టుకోలేవా నువ్వు? It's a shame on him. ఇది నా ఆవేదన. నువ్వు పార్లమెంట్లో మైక్ పెట్టుకుని మాట్లాడు, ఎవరికి కావాలి ఊపదంగుడు ఓపెన్ ఊపద ఊకదంపుడు ఓపెన్ చేస్తారు, ఎవరికి అవసరం? దానివల్ల మా జిల్లాకి ఏంటి ఉపయోగం? మైక్ పట్టుకుంటే ఓ నువ్వు పెద్ద ఊగిపోతా ఉంటావు, ఎవరికి కావాలి ఇదంతా? నీ వల్ల ఏంటి మాకు ఉపయోగం చెప్పది మాకు. ఆయన చేయగలిగే పనులు నిజంగా చాలా ఉన్నాయి.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హార్బర్స్ కొంత ఫండింగ్ చేసే అవకాశం ఉంది కదండి. మరి మీరు ఎందుకు తెచ్చుకోలేకపోయారు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నువ్వు ఎంపీ, నువ్వు పోర్ట్లు అనేసరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారం కావాలి కదా మనకి, ఈసీలు అవి ఇవి కావాలని గవర్నమెంట్ సహకారం కావాలి కదా.
atchannaidu గారు కూడా చేశారు.
మీరు ఎందుకు ఒక్క పోర్టు మీరు తెచ్చుకోలేకపోయినారు? మీరు ఎన్ని హైవేలుగా నువ్వు మార్చావు నీ హయాంలో? స్టేట్ హైవేస్ని నేషనల్ హైవేస్గా మార్చగలిగావు, ఎన్ని రోడ్లు నువ్వు మార్చగలిగావు, ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చావు నువ్వు? ఎంపీగా చేసే పనులు నేను చెప్తా ఉన్నాను నేను. ఇరిగేషన్ ప్రాజెక్టులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా ప్రాజెక్టులు ఇస్తుంది. సింప్ అని ఒక ప్రాజెక్ట్ ఇచ్చింది, మొన్న మేము ప్రపోజల్స్ పెట్టామా ఎల్ఎంసీ వంశధార ఎలాగైనా సింప్ ప్రాజెక్టు దాన్ని మోడర్నైజ్ చేయాలని ఒక ఆరు వందల యాభై కోట్ల ప్రపోజల్స్ పెట్టాము. నువ్వెందుకు పెట్టుకోలేవు అలాంటివి? ఎంపీగా ఉండి ఎన్ని పనులు చేయొచ్చు మనం, ఎన్నెన్ని ఇన్స్టిట్యూట్స్ తీసుకురావచ్చు? ఒక్క ఏకలవ్య స్కూల్ తెచ్చుకోగలిగేవా నువ్వు? ఒక్క కేంద్రీయ విద్యాలయం తెచ్చుకోగలిగేవా నువ్వు? మొన్నేదో మా పలాసకి వాడి that canteen, defence canteen వచ్చింది. డిఫెన్స్ క్యాంటీన్ తెచ్చిన అదేదో ఒక పెద్ద పరిశ్రమ తెచ్చిన బిల్డప్ అనమాట వాడు.
కానీ జనం కూడా చెప్పుకుంటున్నారు.
ఈ బండబడ
ఇందాక నేను అడిగాను, ఏంటి ఎలా ఉంది రామ్మోహన్ నాయుడుకి ఇట్లా అని అడిగాను తిలక్ది విషయం. తిలక్ అయితే ఎవరికి తెలియట్లేదు, రామ్మోహన్ నాయుడు క్యాంటీన్ తెచ్చారని చెప్పారు నాకు.
అదే చెప్తున్నాను, అంటే ఇంత దౌర్భాగ్యం అన్నాడు మా ఎంపీకి. మా తిలక్ నేను చెప్పింది ఒకటే, ముందు ఎంపీగా మనం చేయగలిగేటటువంటి అంశాల మీద నువ్వు అధ్యయనం చేయి, పార్టీ నీకు అండగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను చూజ్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చూజ్ చేసుకున్నారంటే ప్రజలందరూ నిన్ను ఎంపిక చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా అదే, ఇక్కడ అప్పలరాజు ఉన్నాడా, తిలక్ ఉన్నాడా, ఇంకోరు ఉన్నాడా అనవసరం. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఓటు, ఎమ్మెల్యే ఓటైనా ఎంపీ ఓటైనా. ఈరోజు మా హయాంలో ఎన్ని ప్రాజెక్టులు మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని తెచ్చుకోగలిగామండి? ఏం ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? కాబట్టి ఎంపీగా ఆయన నన్ను అడిగితే మాత్రం is a failure failure M P నన్ను అడిగితే.
సో ఈసారి గెలిపించుకుంటారనమాట శ్రీకాకుళం ఎంపీ తిలక్.
డెఫినెట్గా పేరాడ తిలక్ శ్రీకాకుళం చరిత్రలో ఎంపీగా మళ్ళీ గెలవబోతా ఉన్నాడు, అందులో ఎలాంటి అనుమానం లేదు, గెలిపిస్తాం.
ఇప్పుడు మీ
Please subscribe dot news.